ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ, ఏదైతే కదిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ సర్వే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క నివేదిక ఏ విధంగా ఉందంటే, గతంలో 500 ఏండ్ల కలని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు రామ్లాల మందిరాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించడం జరిగింది. దీనిపై ప్రతి ఒక్క హిందువులు కూడా చాలా ఆనందంగా భారతీయ జనతా పార్టీని ప్రేమ అభిమానంగా ఆదరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ కదిరి నియోజకవర్గంలో దాదాపు భారతీయ జనతా పార్టీ 20 నుంచి 25% ఓటు బ్యాంకింగ్ పెంచడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గంలో దాదాపు 2,20,000 ఓట్లు ఉన్నప్పటికీ అందులో మైనార్టీ ముస్లిమ్స్కి సంబంధించిన ఓట్లు దాదాపు 60,000 వరకు మైనార్టీ ముస్లిమ్స్ ఓట్లు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే గతంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాకముందు మైనార్టీ ముస్లిమ్స్లకి విషపూరిత హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నిర్వహించక మోసగించినటువంటి పార్టీని మైనార్టీ ముస్లిమ్స్లు కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకించినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాము. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో ఏదైతే బలగాలతో సమకూర్చుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క ప్రేమ అభిమానం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకి పూర్తి స్థాయిలో ఆదరిస్తున్నారు. మాకు డబ్బు వద్దు, అభివృద్ధి పార్టీ కావాలి. అదేవిధంగా ఏదైతే ఈ గత 5 ఏళ్లలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఎన్నో అభివృద్ధి పనులు మన రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు యువకులు, మేధావులు ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారు. కాబట్టి కదిరి నియోజకవర్గంలో దాదాపు 2,20,000 ఓట్లలో 90,000 ఓట్ల వరకు భారతీయ జనతా పార్టీ వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని ఈ యొక్క నివేదిక రావడం జరిగింది. కాబట్టి కదిరి నియోజకవర్గంలో త్రిముఖ పోటీ కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో పొత్తులో ఉన్నా ఉండకపోయినా ఏదైతే మైనార్టీ ముస్లిమ్స్ల ఒక కోటా కింద నేను కూడా ప్రజల హైకమాండ్కి బయోడేటా ఇవ్వడం జరిగింది. నేను అధిష్టానాన్ని కూడా ఒకటే కోరడం జరుగుతూ ఉంది. మైనార్టీ ముస్లిమ్స్కి ఈ యొక్క నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అవకాశం ఇస్తే పూర్తి స్థాయిలో నా యొక్క కమ్యూనిటీతో పాటు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అంటూ ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్.